హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే చూసారా వడల పులుసు అయితే పెట్టాను. మా పల్లెటూరు సైడ్ అయితే ఇలానే పెట్టుకుంటారండి వడల పులుసు. ముందుగా అంటే ప్యాన్ పెట్టుకోవాలి, తగినంత నూనె పోసుకోవాలి. వడలు అంటే మనం పచ్చెనపప్పుతో వేసుకుంటాం కదండి వడలు, ఆ వడలతో అయితే పులుసు అయితే పెట్టుకుంటారండి మా సైడు. అలానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది, కానీ చాలా చాలా బాగుండిద్ది. అలానే ఒక రెండు టమాటాలు మిక్స్ చేసి ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. ఇవన్నీ బాగా మగ్గబెట్టుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ గుజ్జునైతే కొద్దిగా వేసుకోవాలి. పులుసే బాగుంటుందండి, ఇగురు బాగోదు. పులుసు అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలా మగ్గబెట్టుకున్నాం కదా, ఇలా మగ్గబెట్టుకున్న దాంట్లో మనం చింతపండు నానబెట్టుకొని కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. చూసారా, వాటర్ అయితే పోసుకోవాలండి. వడల పులుసు ఏంటి అని అనుకోమాకండి, చాలా బాగుంటుంది. అంటే ఇష్టపడిన వాళ్ళకి బాగుంటుంది, ఇష్టం లేని వాళ్ళకి కొత్తగా అంటే తినలేరు. అదే పెసర పునుగులతో అలాగా పెడతారు కదా వడల పులుసు, అలానే మేము పచ్చెనపప్పు గారెలతో అయితే మేము ఇలా అయితే మా సైడ్ ఎక్కువ ఇలానే పెట్టుకుంటారండి పల్లెటూరుల్లో. చాలా చాలా బాగుండిద్ది. చూసారా ఎలా మరుగుతుందో. ఇలా మరిగిన దాంట్లో మనం వడలైతే వేసుకోవాలండి. పులుసు చిక్కగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి వడలైతే ఇలా వేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ వడల పులుసు వేసుకొని తింటే సూపర్గా ఉండిద్ది. ఇష్టపడిన వాళ్ళు అయితే వదిలిపెట్టరు. ఏంటి వడలు అని అనుకుంటారు, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలానే మూత అయితే పెట్టుకోవాలండి. దాంట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. వడల పులుసు అయితే రెడీ అయిపోయింది చూసారా. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. చూడండి వడల పులుసు చాలా బాగుంది కదా. చాలా సింపుల్ అండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మేమైతే ఇష్టంగా తింటారండి మా సైడ్ అయితే. చూసారా పులుసు అయితే అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే అబ్బా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. కామె ఈ వీడియో అలానే వండుకొని తిని ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చూసారా వడల పులుసు అయితే ఎంత బాగుందో. మీకు కూడా నోరు ఊరుతుందా? ఇంకెందుకు, ఒకసారి ట్రై చేసేసేయండి. Bye friends.